వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, ఫుల్ గా ఫన్ అయితే ఉంటుంది. అసలు మ్యాటర్ ఏంటంటే మార్నింగ్ నుంచి మా ఊర్లో వర్షం పడతా ఉండింది. ఇంకా ఫుల్ గా చలి ఉందనేసి నైట్ టైం చలిమంట వేసుకుందాం అనేసి అందరం బయటకి అయితే వచ్చాము. ఇంకా అప్పటికి ఎక్కడున్న కట్లన్నీ అక్కడే తడిసిపోయాయి. ఎలాగైనా చలిమంట వేద్దామని చెప్పేసి బైక్ లో నుంచి పెట్రోల్ అయితే తీసుకొచ్చాము. ఆ పెట్రోల్ బైక్ ముందే కొంచెం పేపర్లతో అయితే మంట పెట్టాము, కానీ అది మండలేదు. ఇక మా వాడు ఉండేవాడు ఉండకుండా ఉండే పెట్రోల్ అంతా దాని ముఖాన్ని అయితే వేసాడు. అది బగ్గుమని లేచింది మిందికి. ఫస్ట్ చేసిందే దోల పని, అప్పుడు కూడా గమ్మున ఉండలేదు. ఆ బాటిల్ వెలిగించి మళ్ళీ వాడి మీదకే తీసిరేశాడు. వాడు సరేలే మనోడే కదా అని చెప్పి మళ్ళీ బాటిల్ ఎత్తుకొచ్చి మంటలు అయితే విసిరేశాడు. అప్పుడు కూడా గమ్మున ఉండలేదు. మళ్ళీ వాడి మీదకి విన్యాసాలు అయితే చేస్తున్నాడు తీసుకొని.
నాకు దూలెక్కువ.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇక సరేలే అనేసి అందరం ప్రశాంతంగా అయితే కూర్చోను. పాపం మా వాడికి ఏం గుర్తుకొచ్చిందేమో, వాడిని టెంకాయతో కొట్టిందేమో నాకు గుర్తుకొచ్చిందేమో పొరపాటున అగ్గినిప్పులు తీసుకొని వాడు తమ్ముడికి అయితే ఎసురు పెట్టేశాడు. పాపం వాడేదో వాళ్ళ తమ్ముడికి గాలి ఆడలేదని చెప్పి టవల్ వేసుకోవచ్చు, వాడి తమ్ముడికి ఎసురు పెట్టాలని చూశారు. అప్పుడు కూడా గమ్మునైతే ఉండలేదు. వాడేదో పాపం కాలిందని చెప్పి చూపించామంటే వాడి టవల్నే పెరగడానికి అయితే ట్రై చేశారు.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.